గుజరాత్కు చెందిన కుర్రాడు చేసిన ఒక ప్రయోగం సోషల్ మీడియానే షేక్ చేసింది. సరదాగా తయారు చేసిన రోబో ఇప్పుడు ట్రెండ్ సెట్టర్గా మారింది. గతంలో రిక్షాలు మనుషులు లాగేవాళ్ళు. అలాంటి ప్రయోగాన్ని ఇప్పుడు రోబోతో చేయించి బీటెక్ కుర్రాడు సోషల్ మీడియాలో హీరో అయిపోయాడు. గుజరాత్లోని సూరత్కు చెందిన బీటెక్ కుర్రాడు శివం Maurya ఈ రిక్షాను లాగే రోబోని తయారు చేశాడు. ఈ ఐడియా ఇప్పటికిప్పుడు వచ్చింది కాదని చెబుతున్నాడు. 10వ తరగతిలో ఉన్నప్పటి నుంచి ఈ రిక్షా రోబో కోసం ప్రయత్నం చేస్తున్నట్లే చెప్పుకొచ్చాడు. అయితే సీరియస్గా ట్రై చేసింది మాత్రం ఈ మధ్య కాలంలోనే. ఇన్నాళ్ళు అసలు అది ఎలా పనిచేయాలో అనే మెకానిజాన్ని నేర్చుకున్నాడు. ఈ Maurya గతంలో కూడా చాలా రోబోలు తయారు చేశాడు. వాటితో చాలా పనులు చేయించాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో తిరుగుతున్న రిక్షా రోబో మాత్రం మొదటిది కాదు. చాలా రకాల మనుషులు అవసరం లేకుండా రోబోలతో ఎలా చేయాలో ప్రయోగాలు చేశాడు. అదే మాదిరిగా రిక్షాలు కూడా మనుషులే ఎందుకు లాగాలని, రోబో లాక్కూడదా అని అనుకొని దీన్ని తయారు చేశాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్న రోబో ఫైనల్ కాదుట, ఇంకా చాలా పని ఉందని చెబుతున్నాడు Maurya. ఇప్పుడు అంతా చూస్తున్న రోబో టెస్టింగ్ కోసం రోడ్లపైకి తీసుకొచ్చారని అంటున్నాడు. ఇప్పుడు టెస్టింగ్లో ఉన్న రోబో తయారీకి కేవలం 25 రోజులు మాత్రమే పట్టిందని చెబుతున్నాడు. ఈ రిక్షా రోబోను ఏదో 4 పార్ట్లు పెట్టి బ్యాటరీతో నడిచేలా తయారు చేయలేదట. దీనికోసం బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేశానని చెబుతున్నాడు Maurya. ముందు మనిషి ఆ బరువు ఎలా లాగుతాడు, అలా లాగే టైంలో జరిగే పరిణామాలేంటి, ఎంత శక్తి ఖర్చు అవుతుంది, ఏ పార్ట్ ఎలా బెండ్ అవుతుంది అని పెద్ద రీసెర్చే చేశాడట. అలా బరువు లాగుతూ నడిచేటప్పుడు మనిషి ఎలా ఉంటాడో తెలుసుకొని రోబోని తయారు చేశాడు. ఇలాంటి వినూత్న ప్రయోగాలు చేసే సమయంలో వస్తువుల లభ్యత సమస్యగా మారుతోంది అంటోంది Maurya టీం. ఈ రిక్షా రోబో తయారీ కోసం వివిధ రాష్ట్రాల నుంచి పార్ట్లు తీసుకొచ్చామని వివరిస్తున్నారు. అంతేకాదండోయ్, ఇది పూర్తిగా ఏఐ టెక్నాలజీతో పనిచేస్తుంది. మీరు ఎటు వెళ్ళమంటే అటు వెళ్తుంది, ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగుతుంది, ఏం చెయ్యమంటే అది చేస్తుంది. మనం నేరుగా చెబితే అది వినేలా ప్రస్తుతానికి లేదని, కేవలం సెల్ ఫోన్ ఆధారంగా పనిచేస్తుందని రిక్షా రోబో. సెల్ ఫోన్లో మెసేజ్ పెడితే ఆ మెసేజ్కి అనుగుణంగా నడుచుకుంటుంది. ఏదైనా ప్రాంతానికి వస్తువులు డెలివరీ చేయాలని మెసేజ్ టైప్ చేస్తే వెంటనే చేసేస్తుంది. మొదట దీన్ని వస్తువుల డెలివరీ కోసం తయారు చేశారు, తర్వాత అప్డేట్ చేస్తూ వచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.